ఉంటే వచ్చింది కాదు. ఈ భూభాగంలో స్థానికులంగా మనం ఉన్నాం. మన పైన రాజ్యం చేయటం కోసం వచ్చిన వాళ్ళ గురించి నేను చెప్తున్నాను. ఆర్యులు వచ్చారు, మూడు వందల ముప్పై ఆరులో గ్రీకులు వచ్చారు, మూడు వందల ఇరవై నాలుగులో మౌర్య సామ్రాజ్యులు, ఇక్కడి వారే ఆర్యులలో నుంచే కొంతమంది లేశారు. వారు గ్రీకులతో పొత్తు పెట్టుకుని గ్రీకులు వాళ్ళతో పెళ్లిళ్ళు చేసుకుని వారి పిల్లలకు వారి పిల్లలకు క్షత్రియ నామకరణాలు చేశారు. క్షత్రియులుగా వాళ్ళను గుర్తించారు. స్థానికులమైన మనమేమో దాసులము, స్థానికులమైన మనమేమో దస్యులము, స్థానికులమైన మనమేమో రాక్షసులము, బయట నుంచి వచ్చిన గ్రీకు దేశస్థుడేమో క్షత్రియుడు అని ఆకర్షించే సంస్కృతి ఈ సంస్కృతి. ఎందుకు ఇలా చేశారు అన్నది మనం చూస్తాం. రెండు వందల డెబ్బై రెండులో అశోక చక్రవర్తి, పోనీ ఆయనేమైనా ఈ ఈ ఈ బ్రాహ్మణవాదాన్ని తీశాడా అని అంటే మౌర్యులు గాని, అశోకుడు గాని, తర్వాత వచ్చిన శుంగులు గాని, శాతవాహులు గాని వీళ్ళందరూ కూడా బ్రాహ్మణవాదంతో పాటు బౌద్ధ మతాన్ని కూడా స్వీకరించారు. బౌద్ధ మతాన్ని, ఇక్కడ మొదలైన బౌద్ధ మతాన్ని ఊచకోత కోసిన సంస్కృతి ఈ ఈ దేశంలో ఉన్న ఆర్యుల సంస్కృతి, వారిని తరిమి కొట్టిన సంస్కృతి. లక్షలకు పైగా బౌద్ధులను ఈ దేశం నుంచి, ఈ భూభాగం నుంచి తరిమి కొట్టినటువంటి సంస్కృతి. నలభై క్రీస్తు నలభై క్రీస్తు శకంలో శకులు వచ్చారు. వాళ్ళు ఇంకెవరో కాదు, గ్రీకు దేశం గ్రీకు దేశస్థులు ఆర్యులు కలవగా వచ్చినటువంటి వారు. వారి చేతుల్లో త్రిశూలాలు మనకు ఈ రోజు ఈ రోజు కూడా శిలా పలకాల పలకాల మీద కనిపిస్తాయి. ఆ తరువాత కూషానులు వచ్చారు. కూషానులు మధ్య ఆసియాకు సంబంధించిన వాళ్ళు. కూషానుల తర్వాత పార్థినులు వచ్చారు. గొండో పార్థిను అనే ఒక రాజు రాజు పాలించినటువంటి సమయంలో తోమా మన దేశానికి వచ్చినట్లుగా మరి చరిత్ర చెబుతోంది. ఆ గొండో పార్థినుడైన రాజు చేతిలో త్రిశూలాలు మనకు కనిపిస్తాయి. ఈ రోజుకు కూడా వారు చెక్కినటువంటి ఆ శిలాఫలకాలు గాని వారి విగ్రహాలలో గాని త్రిశూలాలు కనిపిస్తాయి. మనకు కనిపించే త్రిశూలం ఇది మాది మాది అని చెప్పుకునే వాళ్ళు నిజానికి బయట నుంచి తెచ్చుకున్నటువంటి, అరువు తెచ్చుకున్నటువంటి కాన్సెప్ట్స్ అని చెప్పడం కోసం మీకు ఈ మాట చెప్తున్నాను. తొంభై ఎనిమిదిలో కనిష్క రాజ్యం, మూడు వందల ఇరవైలో చంద్రగుప్త మౌర్యులు, ఆరు వందల తొమ్మిదిలో చాళుక్యులు, వీరు బ్రాహ్మణిజాన్ని ఎక్కువగా ఇక్కడ ప్రోత్సహించారు. తొమ్మిది తొమ్మిది వందల ఎనభై ఐదులో చోళులు, వెయ్యిన్ని ఇరవై ఆరులో వెయ్యిన్ని ఇరవై ఆరు నుంచి కూడా ఇస్లామీ ఆ ఇస్లామీ నేపథ్యం ఉన్న వాళ్ళు ఈ దేశం పైన దండయాత్ర చేశారు. అలా పోను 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 నాలుగు వందల పద్నాలుగు వందల తొంభై ఎనిమిదిలో వాస్కోడిగామా వచ్చినప్పుడు క్రైస్తవ్యం వచ్చింది అని అపోహపడుతూ ఉంటారు. నిజానికి యూదా క్రైస్తవ సముదాయానికి ఉండవలసినటువంటి వేళ్లు